ఏమండి, ఈ పొగడ్తలకేమి మీ వద్ద కావాల్సిననే ఉన్నవి, కానీ ఇంతకు మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పనేలేదేమిటండి?
ఏమొకటికేమున్నది, దైవము తరచుగా ధనికుల నాలుకలు తాటి పట్టిన తోడ, చేతులు చేవు బ్రాకుల తోడ, హృదయములు ముక్కల తోడలు చేయించు.
అవునవును, ఇది ఎంతయో చావు కబురు చల్లగా చెప్పుటకే కావాలయో.
ఇప్పుడు కింతే కానీ 2-3 దినములు అనుకూలముగా.
ఓహో, ఎకనేమి ఎప్పటి పాఠమే దిగినది? ఇదివరకేమో రేపు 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 అనేవారు, మరి ఇప్పుడు ఆ రేపునకు మరి రెండు త్రోపులు కూడా తగిలించారు, సరిపెట్టారు. బాగానే ఉందండి మీ వరస.
కాదు కాదు, నా మాట కడవరకు విని అప్పుడు నీకు తోచుతాను. ఇంతవరకు ఇదిగో అదిగో చెప్పిన తొంటరి ఈ పూట తొంట
అవును మరి, అంతటి తమరేమైనా ఊరకుందురా? మరి ఒక తుంటరిని ఆశ్రయింతురు. ఆ తుంటరి మరికొన్ని రేపులు గడిపి ఆవల తానొక తొంటి చేయి చూపును. ఈ తొంటి చేతులని తెచ్చి తమరు మా ఇంటికి తోరణం గుచ్చుదురు. అంతేనా?
మాట శాంతముగా వెనుకే మండిపడినా నేనేం చెప్పగలను? చిరాకుమారి, చివరంత విను, నేను చెప్పే మాట విను.
ఇక విన్నక్కర్లేదు, ఇక విన్నక్కర్లేదండి. ఇప్పటికి 20 దినముల నుండి మీ మాటలు విని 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 నా ప్రాణం విసిగినది. మధ్యాహ్నం మీరు వెళ్ళినది మొదలు మా అమ్మ కోసిన కోతకు నేను కాబట్టి భరించదుని, కానీ అదే వేరొకతైతే ఏ మందో మాకో మింగి చావలసినదే. చాలు చాలు, ఇక మీ వలన నేను మా అమ్మతో పడలేను, నా వల్ల కాదు. ఇంతటితో మీ దారి మీది, నా దారి నాది.
అమ్మయ్యా, అట్లయినా నేను విడిచి నేను బ్రతికగలనా chintamani? విడచితి బంధువర్గములా, విడచితి బంధువర్గములా, వీడితి ప్రాణములకు మిత్రుల, విడచితి ఇల్లు వాకిలియు, వీడితి భాగ్యము చాల చెప్పుగా. విడచితి ఎక్కు చిక్కులను, విడచితి ఎక్కు చిక్కులను నీ నిమిత్తమై విడువలే దేశము, విడువలే దేశము నీవు నము వీడునవస్థ తటస్థమైనచో.
ఏమండి, మీరు చెప్పినదంతయు వాస్తవమే, యథార్థమే, నే కాదనలేను. కానీ ఈ నెలలో ఎర్రని యాగానైనను తెచ్చిచ్చినారా చెప్పండి?
ఏమన్నావు chintamani? ఈ నెలలో అవునండి, ఎక్కడికి వెళ్ళిన అక్కడనే చుక్కలు దొరికినప్పుడు నేను మాత్రమేమి చేయగలను chintamani? నాకు నంతలా నీకేమైనా ఉపేక్ష చేసినా క్షేత్రములెల్ల తెగలూది, క్షేత్రములెల్ల తెగలు దోసిల్లతో తెచ్చి పోసినాను. కంచి కట్టిన ఇల్లు నా యాదులకు విక్రయించి మస్తములు చేయించినాను. అత్తవారిచ్చిన అంటు మామిడి తోట నీవు కానగా వ్రాసి ఇచ్చినాను. కులసతి.